నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు E P S ninety five pension పెంచడం జరిగింది భారత ప్రభుత్వం. ఇప్పటి వరకు భారత్లోని ఆరు పాయింట్ ఐదు మిలియన్ రిటైర్ అయిన వాళ్ళ ప్రొటెస్టులు, సమ్మెలు, ధర్నాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఈ పెన్షన్ను ఏడు వేల ఐదు వందల నెలకి పెంచడం జరిగింది. దీంతో పాటు డియర్నెస్ అలౌన్స్ కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు మల్టీ ఫెచింగ్ రైజ్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం జరిగింది. ప్లస్ డియర్నెస్ అలౌన్స్ అంటే డిఏ కూడా పెంచడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మినిమం పెన్షన్ వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందలు నెలసరి పెన్షన్ను ప్లస్ డియర్నెస్ అలౌన్స్ కూడా పెంచడం జరిగింది. పెన్షన్ ఎరియర్స్ మూడు వేల యాభై కోట్ల రూపాయలు సెప్టెంబర్ నెలలో సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టంలో చెల్లించడం జరిగింది. ఇది ఎట్ లాస్ట్ ఇట్లా ప్రభుత్వం పెన్షన్ని పెంచడం జరిగింది. ఇది కొంత ఊరట కల్పించింది రిటైర్ అయిన గవర్నమెంట్ సర్వెంట్స్కి.